ఓకే, ఇక్కడ మేషరాశిగా మనం ఈ విషయాలు చెప్పుకున్నాం.
Remedy, total remedy.
Okay, ఈ మేషరాశికి అధిదేవత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారు. ఎలాగా ఇది అందరికీ ఇది మొదటి రాశిలోనే ఈ ఉషోద్ఘాతం అంతా ఉన్న రాశులు కంటిన్యూ స్పీడ్గా వెళ్తాను. అయితే ఇక్కడ ఈ రాశిలో ఏదైతే చెప్తున్నానో ఇది అన్ని రాశులకి వర్తిస్తుంది. ఈ యొక్క కొన్ని విషయాలు ఎవరిది ఏ జన్మరాశి అయితే వారు వారి యొక్క జన్మ రాశి అధిపతిని మరియు ఆ రాశి నుంచి పంచమ రాశి అధిపతిని మనం పూజించాలి. ఉదాహరణకి మేషరాశి వారికి జన్మ రాశ్యాధిపతి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారు, మేషానికి పంచమ రాశి సింహం అనగా సూర్యభగవానుడు. అంటే ఆదివారం మరియు మంగళవారం నియమాలు పాటించడం, ఉపవాస దీక్ష చేయడం, అలాగే ఆ ప్రత్యదేవతలను పూజించడం, ఆ వారాల్లో పూజ కంటే కూడా సత్కర్మలు చేయడం, నారాయణ సేవ చేయడం. ఆ రోజుల్లో చక్కటి నారాయణ సేవ నలుగురికి ఉపయోగపడడం, అన్నదానాది లేదా దాహత్తి అంటే ఇప్పుడు మనం చలివేంద్రాలు ఏర్పాటు చేయొచ్చు. ఇలా సమయానుకూలంగా మనం చేసే సత్కర్మల్లో ఎక్కువ ఫలం ఉంటుంది. మీరు దేవతను పూజించితే ఆ యొక్క దేవత అనుగ్రహమే దొరుకుతుంది. 10 మంది దగ్గర ఉన్న ఆ పరమాత్మ అంశ వలన 10 మంది ద్వారా 10 ఇంతలు నారాయణుడి యొక్క అనుగ్రహం పొందవచ్చు. అందుకే నారాయణ సేవ చాలా గొప్ప సేవ అంటారు. నేను చెప్తూనే ఏ రాశికి పంచమ రాశ్యాధిపతి ఎవరో చెప్తాను. మీరు ముఖ్యంగా మేషరాశి వారు ఎల్లప్పుడూ కూడా మంగళవారం నియమం పెట్టుకోవడం చక్కటి శ్రేయస్కరం. పంచమ రాశ్యాధిపతికు సూర్యభగవానుడిది ఆదివారం చేయడం, సూర్య నమస్కారాలు చేసుకోవడం చాలా మంచిదని అభిప్రాయం. అనుభవంలో కూడా మంచి ఫలితాలు పొందుతూ ఉన్నారు. ఈ రాశి ఇందాకే నేను ప్రాథమికంగా చెప్పాను, ఈ రాశిలో కొన్ని రాశులు ఉన్నాయి, అందులో జన్మించడం చాలా అదృష్టంగా చెప్తాం. ఇంకా వృషభ రాశి వారి యొక్క ఫలితాలు ఇప్పుడు మనం చూద్దాం. ఈ వృషభ రాశిలోకి కృత్తికా నక్షత్రం 2, 3, 4 పాదాల వారు, రోహిణి నక్షత్రం 4 పాదాల వారు, మృగశిర నక్షత్రం 1, 2 పాదాల వారు మనకి ఈ వృషభ రాశికి వస్తారు. ఈ వృషభ రాశి ఫలితాలు ముందు కందాయ ఫలాలు చూద్దాం. ఆదాయం 11, ఖర్చు 5, రాజపూజ్యం 1, అవమానం 3. అయితే ఈ రాశికి ఈ వృషభ రాశి ఈ రాశికి అధిదేవత అమ్మవారు. ఈ రాశికి ముఖ్యంగా ఈ సంవత్సరం ఈ రాశ్యాధిపతి అయిన అమ్మవారుగా భావించే శుక్రుడు మరియు ఈ రాశికి బలం చేకూరుస్తూ నేనున్నాను అని చెప్తూ ఇప్పటివరకు జన్మంలోని తదుపరి మే 9 నుంచి మిథునంలోకి మారిపోతున్న గురువు కూడా ఈ రాశిని బాగా రక్షిస్తడంతో పాటు అన్ని యోగభోగాలు ఇవ్వబోతున్నారు.
ఈ రాశికి అత్యున్నతంగా ఉంటుంది. 11, 5, 1, 3గా ఉన్న విశేషాలే మనం తీసుకోవచ్చు. అయితే వీరు చేయవలసిన విషయం మనం సిద్ధంగా ఉండడం. వచ్చిన ఇప్పటివరకు కొన్ని ఇబ్బందులు పడి ఉండొచ్చు, ఏదో గోచారం లేదా జాతకం రీత్యా. కానీ ఇక్కడి నుంచి మాత్రం మనం ఎప్పుడైతే సిద్ధమయ్యి ఈ ఫలాలు పొందడానికి రెడీగా ఉన్నామో మనకి అమ్మవారి యొక్క సంపూర్ణ అనుగ్రహం మనపై ఉంటూ ఇంకా మనం ఇంకా ఇంకా అన్ని రకాలుగా అన్ని విధాలుగా యోగించడానికి మనకి అవకాశం దొరుకుతుంది. ముఖ్యంగా ఈ రాశికి ధన కుటుంబకారకుడు జన్మంలోని మరియు రెండులోని చాలా మంచి సంచారం. అలాగే ఈ రాశికి పంచమ భాగ్యాధిపతులుగా చెప్పుకుని బుధుడు, శని కూడా అనుకూలంగా ఉండబోతున్నారు. ఎవరికైనా ఎవరి జన్మ రాశి నుంచి అయినా జన్మ పంచమ భాగ్యరాశులు ఒకరినొకరు అనుకూల స్థితిలో సంచరిస్తున్నప్పుడు వినూత్నమైన పథకాలు లేదా వినూత్నమైన ఆలోచనలతో ముందుకు వెళ్తుంటారు. లేదా భాగ్యం అంటే పూర్వజన్మలో మనకి చేసుకున్న అదృష్టం ఈ భాగ్యాధిపతి మనకి గోచారంలో మన ముందుకు వచ్చినప్పుడు పూర్వం నుంచి మనం చేసుకున్న ఎవరికో పెట్టి సామెత ఉంది, పెట్టి ఉంటే ఇప్పుడు మంచి బాగా పుడతామని, పెట్టి పుట్టాడు వాడు బాగా అనుభవిస్తున్నాడు అంటారు వ్యవహారికంగా. అయితే ఎప్పుడైతే ఒకరికి పెట్టామో ఇలాంటి ఈ వృషభ రాశిలో మంచి సంచారంలో ఉన్న ఈ సందర్భంలో మనం ఎప్పుడో ఒకరికి పెట్టిన వారు మనకి తిరిగి వచ్చి మనకి ఇప్పుడు మనకి ఎదురొచ్చి మనకు కావాల్సినవి ఇస్తారు. ఈ విధంగా అంటే ఆ రెండు ఉదాహరణలు చెప్పాను,
ప్రతి రాశికి ఐదో దాన్ని లెక్కేసుకోవాలండి. ఆ రాశి నుంచి ఐదో
చెప్తానండి. మన రాశి నుంచి ఐదవ రాశి, ఎందుకంటే అలాగే ఇంకొకటి మన రాశి నుంచి తొమ్మిదో రాశి కూడా అది ఆ రాశి అధిపతిని కూడా పూజించవచ్చు. ఎక్కువగా ఇక్కడ 70% మన పంచమ రాశి అండి. ఒక 40% నుంచి లేదా ఒక అటు ఇటులో 50% వరకు కూడా భాగ్యరాశిని కూడా మనం ఫాలో అవ్వచ్చు. ఆ రెండు పూజిస్తే ఇంకా మంచిది.
పంచమ రాశి తొమ్మిదవది రాశి.
అవునండి. ఈ వృషభ రాశిని తీసుకుంటే మనకి పంచమ రాశి ఏమవుతుంది? కన్య అవుతుందండి. కన్య అంటే అధిదేవత వెంకటేశ్వర స్వామి, సాక్షాత్తు విలవేల్పు లేదా ఇష్టదైవంగా ఎప్పుడు వెంకటేశ్వర స్వామిని కొలుస్తూ ఉంటే ఎప్పుడు వెంకటేశ్వర స్వామిని ఆరాధన చేయడం, బుధవార నియమాలు శనివార నియమాలు పాటించడం వల్ల మంచి జరుగుతుంది. ఇంకా మెయిన్ జన్మ రాశ్యాధిపతి శుక్రుడు అంటే అమ్మవారు కాబట్టి శుక్రవారం కూడా చేసుకోవడం మంచిది. అంటే శుక్రవారం, బుధవారం, శనివారం కూడా సమయానుకూలంగా చేసుకోవచ్చు. ఎందుకంటే అక్కడ భాగ్యం అన్నాను కదా, దాని గురించి కూడా ఇప్పుడు చెప్తున్నాను. భాగ్యరాశి కూడా చేసుకోవడం మంచిది. ఎప్పుడు వెంకటేశ్వర స్వామి వారి పేరు చెప్పి నలుగురికి ఉపయోగపడడం, నలుగురికి సాయం చేయడం, ఇలా సత్కర్మలు చేయడం వల్ల మంచిది.
ఈ మధ్యలో వస్తుంది
ఇలా వృషభ రాశి ఫలితాలు చాలా చక్కగానే ఉన్నాయి. వారు ఈ సంవత్సరం అమ్మవారి అనుగ్రహంతో చాలా బాగా ఉండబోతున్నారు. ఇంకా మూడో రాశిగా చెప్పుకునే రాశి మిధున రాశి. ఈ రాశిలోకి వచ్చి నక్షత్రాలు చూస్తే మృగశిర 3, 4 పాదాలు, ఆరుద్ర 4 పాదాల వారు, ఇంకా పునర్వసు నక్షత్రం 1, 2, 3 పాదాల వారు మిధున రాశిలోకి వస్తారు. ఈ మిధున రాశికి ఈ సంవత్సరం బాగున్న టాప్ రాశుల్లో చెప్పాలి అంటే మిథునం ఒకటిగా కూడా చెప్పుకోవచ్చు. మిథునము మరియు కర్కాటకము, కన్య ఇవి చాలా బాగున్నాయని చెప్పుకోవచ్చు. ఈ మిధున రాశి వారికి ముఖ్యంగా ఈ సంవత్సరం అన్ని విధాల శ్రేయస్కరం. కందాయ ఫలాలు చూస్తే కనుక ఆదాయం 14, ఖర్చు 2, రాజపూజ్యం 4, అవమానం 3. మిధున రాశి వారు ముఖ్యంగా ప్రత్యర్థేవత సాక్షాత్తు శ్రీమన్నారాయణుడు వస్తాడు, వెంకటేశ్వర స్వామి వస్తారు. అలాగే దీనికి అంటే మిధున రాశి వారికి ఈ సంవత్సరం చాలా అనుకూల ఫలితాలు.
అడుగుతా ఉంటే ఇక్కడ ఎవరున్నారు? నువ్వేంటి?
సాధారణంగా మనకి 9 గ్రహాలు ఎవరికి అనుకూలంగా ఉండవండి. అంటే 6 ఉండొచ్చు, ఉన్న 3 కూడా రావు. ఎందుకంటే రాహుకేతులు ముఖ్యంగా రావు. నిజంగా ఈ మిధున రాశి వారికి ఈ సంవత్సరం రాహుకేతులు కూడా మంచిగా సంచారంలోనూ ఉంటాయి. మరి పట్టిందల్లా బంగారమా అనే చెప్పే ఆర్యోక్తి వీరికి బాగా మనం చెప్పుకోవచ్చు. ఈ సంవత్సరం వీరికి బాగుంటుంది. ఈ మిధున రాశికి చూస్తే తులారాశి పంచమరాశి అవుతుంది. పంచమరాశి తుల అమ్మవారిదే. అందువల్ల అమ్మవారిని శుక్రవారం కొలవడం. అమ్మవారు 2 రకాలు, రౌద్రం, సాత్వికం. రౌద్రం అంటే మన గ్రామ దేవతలను పూజించాలి. అమావాస్యకి గ్రామ దేవత దగ్గర ఖచ్చితంగా పుట్టిన ఎవరు ఏ ఊరిలో పుడతారో ఆ ఊరిలో గ్రామ దేవతను మర్చిపోకూడదు. ముఖ్యంగా అమావాస్యకి అమ్మవారి దగ్గరికి వెళ్ళి మనం కనీసం మన శక్తి కొలది ఎంతో అంటే ఏదో చిన్నగా పూజ చేసుకుని రావడం. అలాగే సాత్విక రూపంలో ఉన్న గాయత్రి, సరస్వతి, లక్ష్మీ అమ్మవారిని కూడా శుక్రవారం రోజు పూజించాలి. ముఖ్యంగా రాహుకాల సమయాల్లో శుక్రవారం రాహుకాలం ఉదయం 10:30 నుంచి 12 గంటల వరకు రాహుకాలం ఉంటుంది కాబట్టి ఆ సమయంలో చేసే ప్రత్యేక అమ్మవారి పూజ చక్కగా.
మళ్ళీ ఆ రాశి వాళ్ళు లేనారు.
కర్కాటక రాశి నెక్స్ట్ తదుపరి కర్కాటక రాశి. మరి ఈ రాశి ఇందాక కొన్ని రాశుల్లో పుట్టడంగా భావించే రాశుల్లో మేషం చెప్పుకున్న తర్వాత తదుపరిగా కర్కాటక రాశి.
మీరు వినాలి. అదే
కర్కాటక రాశి వారు కర్కాటకం మరియు సింహరాశి తదుపరి. కర్కాటక రాశిలో శ్రీమన్నారాయణుడు ఓకే శ్రీమన్నారాయణుడు మనకి త్రేతాయుగంలో సాక్షాత్తు రాముడుగా ఉండి ఫలానా నక్షత్రంలో జన్మించింది ఏ కర్కాటక రాశిలోని పునర్వస నక్షత్రంలో రాముల వారు జన్మించారు. ఆయన జన్మించడం మరియు యుగ పురుషులు పొందిన రాశి కాబట్టి ఆ రాశి కూడా అదృష్టం. అలాగే ఇక్కడ కొన్ని రాశులకి ఉభయాధిపత్యం ఉంటూ ఉంటుంది. అంటే ఇప్పుడు మేష
రాముల వారు నాలుగో పాదంలో పుట్టారంటారా?
నాలుగో పాదం అండి.
1, 2, 3 కాదనమాట.
అంటే యాక్చువల్గా అంటే పాదాలు మనకి ఆపాదించుకునే విషయం, వారికి ఏంటంటే పునర్వసు పుష్యమి భరత రామ భరత శత్రుఘ్నులు వరుసగా పునర్వసు పుష్యమి ఆశ్లేషలు అలా జన్మించారు.
ఆహా! నాలుగో పాదంలో పుట్టారు. ఆహా!
అయితే ఈ కర్కాటక రాశేనండి, పైగా ఆయన జన్మలగ్నం కూడా కర్కాటక లగ్నమే.
హుహు.
ఈ సత్సంగంలో భాగంగా సాక్షాత్తు శ్రీమన్నారాయణుడు రాముడుగా అవతరించిన జన్మలగ్నము పంచగ్రహ కూటమి గురించి రెండు ప్రస్తావన తీసుకొస్తాను. ఎందుకంటే ఈరోజు ఉగాది పర్వదినం రోజు ఆ యొక్క మహాపురుషుణ్ణి, యుగ పురుషుణ్ణి, అలా శ్రీమన్నారాయణుడిని ఆయన రాశి మరియు నక్షత్రం జన్మలగ్న విశేషాలు ఒక్క రెండు విషయాలుగా చెప్పుకుందాం.
వరుసలో నాలుగో రాశి అండి అది.
నాలుగో రాశి అండి. ఈ కర్కాటక రాశి మరియు రాముల వారిది జన్మలగ్నం కూడా కర్కాటక లగ్నమే. లగ్నంలో ఆ కర్కాటక లగ్నానికి భాగ్యాధిపతి గురువు అండి. ఆ యొక్క భాగ్యాధిపతి ధర్మస్థానాధిపతి అంటారు ఎప్పుడు ఏ జన్మరాశికైనా సరే. ఆ జన్మ రాశ్యాధిపతి అయిన ఈ చంద్రుడికి మరియు ఆ భాగ్యాధిపతి గురువుతో కలిసి ఆయనకి చక్కగా జన్మ లగ్నములో గజకేసరి యోగం ఉంటుంది. సాధారణంగా మనలో చాలామందిలో కూడా గజకేసరి యోగం చూస్తూ ఉంటాం. కానీ 16 వర్గ చక్రాలు ఉంటాయండి, ఒక చక్రం కాదు.
గజకేసరి అంటే కొంచెం వివరించండి.
గజకేసరి చక్కగా చెప్తానండి. గజము అంటే మదపుటేనుగండి, కేసరి అంటే సింహం అండి. అప్పట్లో అంటే ఇప్పుడు ఈ వ్యవహారం మారిన తర్వాత కొన్ని ఉదాహరణలు తీసుకుంటున్నాం ఏదైనా మనం చెప్పడానికి. కానీ అప్పట్లో అడవికి రారాజులు వీళ్ళే, అంటే గజము కేసరి అంటే సింహము, వీళ్ళిద్దరూ కలిసి ఒకటైతే ఇంకా అడవికి ఇంకా మొత్తం రాజ్యానికి కానీ మొత్తం ఎక్కడైనా సరే వారిదే పై చెయ్యి, లేదా వాళ్ళిద్దరూ ఒకటైతే అసలు యోగాల్లోనే గజకేసరి యోగం అంత ఉన్నతమైన యోగం మరేది ఉండదండి.
రారాజు మహారాజు
అది ఎందుకంటే మనం సాధారణంగా గొప్ప విషయాలంటే మన దగ్గర ఉన్న స్టేటస్ చూస్తాం, కానీ గొప్ప అంటే ఏంటనుకున్నారు, గొప్ప వ్యక్తిత్వం, గొప్ప విశేషం కలిగిన నడవడిక. ఇవి ఈ గొప్ప అనేది ఈ విషయాలు ఇస్తుంది గజకేసరి యోగం అంటే. ఇప్పుడు శ్రీమన్నారాయణుడి రాముడిగా మనం ఏం చెప్పుకుంటాం, రామో విగ్రహవాన్ ధర్మ అంటే ఆయనతో బాణం వేయించుకొని పరిగెట్టిన మారీచుడు చెప్తాడు ఈ విషయం. ఎలాగా అంటే ఆయన ఇబ్బంది పడుతూ ఆయన యొక్క అంటే ఆయనకి ఎప్పుడైతే జరిగిందో తన యొక్క ముందు జన్మల్లో తను ఏదైతే శాపం పొంది ఉన్నాడో అది విముక్తి పొంది వెనువెంటనే అతనికి అన్నీ స్మరిస్తుంటాయి అన్నీ కూడా ఇతివృత్తం అంతా. అప్పుడు ఆయన ఈ మహానుభావుడు వచ్చే వరకు నేను ఇలా నేను ఈ స్థాయిలో ఉన్నాను అని చెప్పి అప్పుడు స్మరిస్తుంటాయి అన్నమాట. స్మరించి ఆయనకి నమస్కారం చెప్తూ ఆ వచ్చిన పదం అన్నమాట అది. అంటే ఎప్పుడైనా సరే వ్యక్తిత్వం అంటే మనకి ఇలా గజకేసరి యోగం మనకి ఉండాలి అంటే మంచి గొప్ప వ్యక్తిత్వం అంటే లేకపోయినా మనం ఉండే వ్యక్తిత్వంలో మనకు ఆ యోగం పట్టుకుంటుంది. అలా నేను తీసుకోవచ్చు.
అంటే బట్టి అవసరాన్ని బట్టి డెఫినేషన్స్, ఎగ్జాంపుల్స్ వ్యవహారం, అందుకని కొంచెం క్లారిఫికేషన్ అడుగుతూ ఉంటాను.
అయితే మన సమయానుకూలంగా మారుతుంటాయండి. తప్పకుండానండి, ఎందుకంటే
ఇక్కడ మీరు చెప్పిన వ్యక్తిత్వాన్ని బట్టి అంటే చిన్న ఎగ్జాంపుల్ చెప్తూ ఉంటారు.
అండి
ఏంటి, గొప్ప బలవంతుడు వాలి అంటారు, గొప్ప జ్ఞానం ఉన్న విజ్ఞానవంతుడు.
అండి పాదాలుగా చెప్పుకుంటే పునర్వస 4వ పాదం, పుష్యమి 4 పాదాలు, ఆశ్లేష 4 పాదాల వారు ఈ కర్కాటక రాశికి వస్తారు. ఆదాయం 8, ఖర్చు 2, రాజ్యపూజ్యం 7, అవమానం 3. ఈ కర్కాటక రాశి వారికి ముఖ్యంగా ఈ షష్టగ్రహ కూటమి అవ్వచ్చు, అలాగే ఈ రాశికి కారక గ్రహాలు అవ్వచ్చు, అంటే యోగ కారక గ్రహాలు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కుజుడు పంచమాధిపతిగా, అలాగే భాగ్యాధిపతిగా గురువు. వీళ్ళు రాజయోగ గ్రహాలు. అంటే ఈ గ్రహాలతో యోగం పడితే రాజయోగం అంటారు. అన్ని యోగాలకి రాజయోగం అని పేరున్నది. కర్కాటక రాశిలో, సింహరాశిలో ఆ రాశికి యోగాలను ఇచ్చేవాళ్ళు రాజగ్రహాలు. అంటే రవి రాజు, కుజుడు రాజగ్రహం, చంద్రుడు రాజగ్రహం. ఈ వీటితో పట్టినయే రాజయోగం. పంచమ మహాపురుష యోగాల్లో చంద్రమంగళ యోగం అంటే చంద్రుడు కుజుడు కలిస్తే, అలాగే రవితో కలిసిన అనేక యోగాలన్నీ కూడా రాజయోగంగానే చెప్పుకోవచ్చు. ముద్రిత యోగం, అలాగే ప్రభుత్వంలో అత్యున్నత స్థానంలో ఉండే యోగం, ఇలాంటి గొప్ప వ్యక్తిత్వాలు కలిగిన వ్యక్తుల్లో మనం చాలామంది చూడొచ్చు. అయితే ఈ కర్కాటక రాశి వారికి ఈ సంవత్సరం అంతా కూడా మహోన్నతమైన కాలంగా ఉంటుంది.
ఎవరున్నారు బాబు మన దానిలో?
అన్నీ కూడా అయితే స్కిప్ చేసి, అంటే ఈ కర్కాటక రాశి ఇందాక మనం ఈ కర్కాటక రాశిలో జన్మించిన రాముల వారికి ఒకసారి మనం అందరూ కూడా ఆయన స్మరిస్తూ, ఆ రాశిని కూడా నమస్కరిస్తూ, రాముల వారికి నమస్కరిస్తూ ఇంకా తదుపరి రాశిలోకి జై శ్రీరామ్.
కర్కాటక రాశి ఎవరు లేరండి. ఉన్నా లేకపోతే చదివే రాశుల వారు వెళ్ళాలి. లేదంటే ఏ రాశి వారు కూడా ఆ రాశి. జై శ్రీరామ్.